Bigg Boss house లో కొనసాగుతున్న తనూజ ఏ పనైనా సరే 100% పర్ఫెక్ట్ గా చేస్తుంది. ఇక ఇందులో భాగంగానే బిగ్ బాస్ హౌస్ లో తనూజకి కెప్టెన్ అయిన ఇమాన్యుయల్ వాష్రూమ్స్ క్లీన్ చేయమని ఇచ్చాడు. అయితే ఈ పని తనూజాది అలాగే రీతుది. అయితే తనూజ వెళ్ళి రీతును పిలిచి, రీతు వాష్రూమ్స్ క్లీన్ చేయాలి బేగరా, నువ్వు డెమోన్ పవన్తో సొల్లు ఆపి వస్తే మన వర్క్ మనం స్టార్ట్ చేసుకుందాం, లేకపోతే ఈలోగా ఇమాన్యుయల్ వచ్చి మళ్ళీ మనల్ని అంటాడు అంటూ చెప్పుకొచ్చింది తనుజ. అయితే ఈలోగా రీతు ఏం చేసింది, రాకుండా అక్కడే సొల్లేసుకుంటూ కూర్చుంది. అయితే ఈలోగా తనుజ పాపం ఒకతే వాష్రూమ్ క్లీన్ చేసుకుంటుంది. అయితే ఇమాన్యుయల్ వచ్చి, మీకు పొద్దున్నే క్లీన్ చేయమని చెప్పాను కదా, ఇప్పటికొచ్చి చెయ్యకపోతే ఎలాగా అంటే, ఈలోగా తనుజ ఇప్పుడే కదా నామినేషన్స్ జరుగుతున్నాయి, మధ్య మధ్యలో గ్యాప్ వచ్చినప్పుడు నా వర్క్ నేను చేస్తున్నాను, రీతుకు చెప్పినా అసలు రావట్లేదు అంటే ఆమెకి చెప్పించి పని చేపించుకోవాల్సిన బాధ్యత నీది తనుజ అంటూ తనుజాని తిట్టి అక్కడి నుంచి ఇమాన్యుయల్ వెళ్ళిపోయాడు. ఈలోగా రీతు వచ్చి, అదేంటి నేను వస్తానని చెప్పాను కదా, నువ్వెందుకు నా పని కూడా చేసేస్తున్నావంటే, ఈలోగా తనుజ అంది, మరేం చేయమంటావు చెప్పు, నువ్వు రమ్మంటే రావు, పైగానేమో ఇమాన్యుయల్ వచ్చి నన్ను తిడుతున్నాడు, అయినా మనకు ఒక పని అప్పచెప్పారు అంటే ఆ పని కంప్లీట్ అయిన తర్వాతే కదా నువ్వెవరితో మాట్లాడతావనేది నీ ఇష్టం కదా, అలా కాకుండా మనకిచ్చిన పని మధ్యలోనే వదిలేసి ఎల్లి సొల్లేస్తానంటే అది ఎంతవరకు కరెక్ట్ రీతు, ఎప్పుడైనా గుర్తుపెట్టుకో, హౌస్లో అన్నా లేకపోతే మీ ఇంటికి వెళ్ళానా సరే మనకెవరైనా పని చెప్పారు అంటే ఆ మాట మళ్ళీ మనల్ని అనకుండా కంప్లీట్ చేసుకొని ఆ తర్వాత మనం ఏం చేసుకుంటామనేది మనిష్టం అంటూ చెప్పుకొచ్చింది తనుజ. ఈలోగా రీతు, నువ్వు ఎక్కువ ఓవర్ చేస్తున్నావు తనుజ అంటే, అవును నేను చాలా ఎక్కువ ఓవర్ చేస్తున్నాను, ఇందాక బిగ్ బాస్ కి నా మీద కంప్లైంట్ చేసావు కదా. తనుజ అసలు ఏం మాట్లాడుతుందో కూడా అర్థం కాదు, తింగర తింగరగా మాట్లాడుతుంది అని చెప్పి అంటే, ఈలోగా రీతు, నేను సరదాగా కంప్లైంట్ చేశానబ్బా, దానికెందుకు నువ్వు సీరియస్ గా అవుతున్నావు అంటే, అవును నేను తింగరదాన్ని, మీలాంటి వాళ్ళందరితో నేను మాట్లాడుతున్నాను చూడు, నేను పెద్ద తింగరదాన్నే, అయినా నేను తింగరదాన్నో లేదో అనేది మీరు లాస్ట్లో చూస్తారులే, అలాగే ఆడియన్స్ కూడా తెలుసు కదా ఎవరు తింగరోళ్ళు అంటూ తనుజ కూడా ఎక్కడ తగ్గేదిలే అన్నట్టు తగ్గలేదు రీతు మీద. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటి అంటే, వాష్రూమ్స్ తనుజ రీతు ఇద్దరు క్లీన్ చేయాలి, కానీ రీతు వల్ల తనుజ పాపం క్లీన్ చేయలేకపోయింది. అయినప్పటికీ రీతు రాకపోయినా తను వచ్చిన పనితో పాటు రీతు పని కూడా చేసిన దానికి ఎవరన్నా thanks చెప్తాడు, కానీ రీతు మాత్రం నువ్వెందుకు చేసావు నా పని అంటూ ఏదో లెక్కలు అడిగినట్టు అడుగుతుంది. మరి మొత్తానికి ఇందులో ఎవరిది తప్పు అనేది కమెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.